నువ్వు అనవసరంగా నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోకు, నువ్వెవరో కూడా నాకు తెలియదు.
అదేంటి శివ, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ఏమైపోవాలి
కళ్ళు వాగుల కూర సీసల కళ్ళు అలవాటైన పానం.
శివ?
నువ్వన్నా చెప్పు, నా చేయి పట్టుకుంటుంది, నీకేం అనిపిస్తలేదా? బొడ్డు కారం తింటలేవా?
నీకు అసలు.
గంట కొట్టాక వంపుల్లో జానే.
Hello friends, welcome back to our channel Nandu Shiva official. ఈరోజు ఏంటంటే మా బావ మీద ఫుల్ రివెంజ్ రివెంజ్ ప్రాంక్ అయితే చేయబోతున్నా.
హై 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 నౌరా మాథా దారుడు
ప్రతిసారి నన్ను ఫుల్ ఏడిపిస్తున్నాడు కదా, ఈరోజు నా ఫ్రెండ్ పుష్ప వచ్చింది, నా tenth classmate. Hi Pushpa,
వేసినాకి మిగతా స్టోరీ.
హాయ్ నందు, బాగున్నా.
ఎలా ఉన్నావు?
ఆ, మరి బావ మీద ఎలా ప్రాంక్ చేయాలనుకుంటున్నావు నువ్వు?
బావ మీదనా? అంటే ఎట్లా అంటే నువ్వు మా బా అంటే బావ గర్ల్ ఫ్రెండ్ అనేసి చెప్ చెప్తాను.
ఉమ్, ఉమ్.
నువ్వు అప్పుడు బాగా లేదు పుష్ప, నీకు బావకి కనెక్షన్ ఉందనేసి అట్లా గొడవ పెట్టుకుంటాం.
మల్లె పూల జల్లడా నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
నన్ను మర్చిపోయినావా ఏంది అసలు, నా నాకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నావు అన్నట్టు బాగా రెచ్చిపో, ఓకేనా?
అర్థమవుతుందా? నువ్వు అనవసరంగా నా మీద లేనిపోని అని చెప్పి నువ్వు మజాకులు చేయకు, ఇది సీరియస్ విషయం, అర్థమవుతుందా? తనకి అవును, ఆ పిల్లకి ఏమైనా అయితే రేపు చెప్పు మరి.
సీరియస్ మ్యాటరే మరి నేను చెప్పేది.
అంత సీరియస్గా నువ్వు వచ్చి ఇప్పుడు మీ- మా ఇద్దరి మధ్యలో పరిచయం ఉందని చెప్తున్నావు.
ఆల్రెడీ అవును పరిచయం ఉంది మరి మీకు.
ఎప్పుడు ఎక్కడ ఎక్కడ నుంచి పరిచయం ఉంది? ని- తన నెంబర్ కూడా నా దగ్గర లేదు, తన పేరు తెలియదు, మీరు చెప్తేనే నాకు తెలిసింది. నువ్వు అనవసరంగా నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోకు, నువ్వెవరో కూడా నాకు తెలియదు.
అదేంటి శివ, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ఏమైపోవాలి
కళ్ళు వాగుల కూర సీసల కళ్ళు అలవాటైన పానం.
శివ?
నువ్వన్నా చెప్పు, నా చేయి పట్టుకుంటుంది, నీకేం అనిపిస్తలేదా? బొడ్డు కారం తింటలేవా?
నీకు అసలు
గంట కొట్టాక వంపుల్లో జానే.
మా కడుపులో మంటలు వేస్తలేదా చెప్పు.
నీకేమనిపిస్తలేదా?
అదే వేరే అమ్మాయితో ఉంటే నా నెత్తి మీద వచ్చి కూర్చుంటది.
మూడిగా ఉండొద్దయ్యా నన్ను.
అబ్బా, నిన్ను చూస్తే కదా నాకైతే మంటలేస్తుంది.
ఏం చేస్తావు?
ఏది?
నిన్ను ఒక్క గుద్దు.